తప్పు ఎవరిది వాళ్ళది కాదు, వాళ్ళకు సరే.
స్వామి స్వామి అందరూ ఆగండి. దయచేసి ప్రశాంత్.
అందరు ఆగండి స్వామి, ఆ స్వామి ఏం చెప్పాలి?
ఎవరు మాట్లాడదు, సైలెంట్ ఉండండి ఒక నిమిషం. గతంలో అయ్యప్ప స్వామి మాలాధారణ పైన తాను చేసిన అనుచిత వ్యాఖ్యలు వెనక్కి తీసుకొని మన ఏటున్నరలో ఈ మీటింగ్ దేనికి వచ్చిండు, ఈ మీటింగ్ లో ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, మీటింగ్ కూడా చేయడం వీల్లేదు. ఏమంటారు స్వామి?
స్వామి స్వామి అందరూ ఆగండి. దయచేసి ప్రశాంత్.
అందరు ఆగండి స్వామి, ఆ స్వామి ఏం చెప్పాలి?
దయచేసి ఈ వక్తతో మాట్లాడుతున్నాను కూడా తప్పుగా అర్థం చేసుకోకండి. ఇక్కడ ఎవరెవరు బాధపడ్డారో వాళ్ళందరికీ క్షమాపణలు ఒక వాక్యం. గతంలో నేను మాట్లాడిన మాటలను కూడా వెనక్కి తీసుకుంటున్నాను, రెండో వాక్యం. మూడోది, దానికి నాకు శిక్ష పడింది, జైలుకు వెళ్ళొచ్చాను, 2,60,000 నష్టపోయాను, 3 రాష్ట్రాల్లో కేసులు అయ్యాయి, 1200 పోలీస్ స్టేషన్లో కేసులు భరించాను, నా భార్య పిల్లకి దూరంగా ఉన్నాను. ఆ తర్వాత బయటకు వచ్చాక 50 ఛానళ్ళలో కూడా నా వల్ల బాధపడ్డ వాళ్ళందరూ నన్ను క్షమించారు.
అన్న సాములు నువ్వు ఒక్కసారి మీడియా పరంగా సాములందరికీ కొంచెం కించపరిచే విధంగా మాట్లాడినావన్నా. ఇలా 1818లో కొరియా గ్రామంలో జరిగిన ఉద్యమానికి అంబేద్కర్ వాసన.
స్వామి నువ్వు వెళ్ళిపోకుండా చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది మరి.
స్వామియే శరణయ్యప్ప, స్వామియే శరణయ్యప్ప, స్వామియే శరణయ్యప్ప, స్వామియే.
తప్పైంది పొరపాటు అని వెళ్ళిపోతాం బయట బహిరంగ క్షమాపణ చెప్పి వెళ్ళిపోతాం.
ఎందుకు మోసుకుంటున్నారు? ఎందుకు ఇప్పుడు ఈ సాయం ఎవరు బాధ్యత?
పోలీసులు చెప్పురు, పోలీసులు చెప్పుర్రి.
ఆగుండి అంటేనే ఆగరైతే.
ఈరోజు మన ఏటూరు నాగారంలో గతంలో అయ్యప్ప స్వామిపై, హిందూ ధర్మంపై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి బైరి నరేషు మన ఏటూరు నాగారం రావడం జరిగింది. ఆ స్వామి వచ్చారన్న వార్త మన గురుస్వాములు కానీ అయ్యప్ప స్వామి తెలుసుకొని అతని దేనికోసం వచ్చారో ఆ కార్యక్రమం బైకాట్ చేసి ఆ రోజు చేసిన వ్యాఖ్యలకు బహిరంగ క్షమాపణ చెప్పించుకుందామని చెప్పిన క్రమంలో ఇక్కడికి రావడం జరిగింది. రావసరికి ఆ యొక్క కార్యక్రమం బైకాట్ చేశాము. అతను కూడా బహిరంగ క్షమాపణ చెప్పాడు. చెప్పేసి నేను మూఢనమ్మకాల పైన మాట్లాడడానికి వచ్చాను, ఈ కార్యక్రమం ఇట్లా కంటిన్యూ చేస్తా అంటే స్వామి కార్యక్రమం కంటిన్యూ చేయడం కుదరదు, నువ్వు ఇక్కడ చెల్లిపోవాలి, లేకపోతే మాత్రం దేహశుద్ధి జరుగుతుందని చెప్పని అందరు స్వాములంతా కూడా ముక్తకంఠంతో అందరూ కూడా చెప్పేసరికి అతను బయటికి వెళ్ళే క్రమం బయటకు వచ్చారు. ఈలోపు మన Ayyappa స్వామి ఆలయ కమిటీ వాళ్ళు కూడా అందరూ కూడా లాలయ్య స్వామి కానీ గౌరీశంకర్ స్వామి అందరూ కూడా వచ్చేసరికి ఆ ఒక స్వామితో ఒకసారి మాట్లాడదాం, ఎందుకు వచ్చారు అనే విషయం అడుగుదాం అని చెప్పని వాళ్ళు అడిగే ప్రయత్నం చేస్తారు కూడా ఆ పక్కన్న డ్రైవర్ కూడా కనీసం ఏమాత్రం స్వాములు మాల మీద ఉన్నారు, ఏం భగవంతుడు భక్తుల్ని భక్తి మీద ఉన్నారు, అట్లాంటి స్వాముల్ని కించపరుచుకుంటూ ఆ వాహనం అక్కడ ఆగకుండా ఒక స్వామి కాలు నుంచి అవాంతరం ఎక్కించుకోవడం జరిగింది. ఆ స్వామి కాలు ఇరిగిపోవడం జరిగింది. ఇంకా మిగతా స్వాములు కూడా దాని కింద పడిపోయే అవకాశం ఉండే, కానీ భగవంతుడి వాళ్ళు అందరూ కూడా బయటపడ్డారు. కాబట్టి ఆ స్వామిని ఇక్కడ తీసుకొచ్చి ఆ స్వామి ఇక్కడ రావడానికి కారణం ఎవరో ఆ స్వామిని కూర్చోబెట్టి ఆ స్వామి ఇక్కడికి వచ్చేవారు కూడా మనం అందరం కూడా కృషి చేయాలి, ఆ స్వామిని కఠినంగా శిక్షించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఆ డ్రైవర్కు దేహశుద్ధి మాత్రం కంపల్సరీ జరగాలి. స్వామి ఎంతమంది మొత్తుకున్నా కూడా స్వామి మీది మీదకే వాహనం ఇట్లా చేయి అడ్డు పెట్టినా కూడా మీది మీదకే వస్తూ మనుషుల మీద పంపించే ప్రయత్నం, అలాంటి పవిత్ర మాలాధారుల మీద కూడా వాహనం ఎక్కించే ప్రయత్నం చేస్తా అంటే ఎంత కీచకుడు, ఎంత దుర్మార్గుడు ఆ స్వామి. ఆ స్వామికి ఇద్దరికి కూడా బహిరంగ క్షమాపణ చెప్పాలి, అలాగే వాళ్ళకి తగిన శిక్ష చేయాలి, ఆ యొక్క గాయపడ్డ వ్యక్తికి తగిన న్యాయం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అనేకమైనటువంటి పర్యాయాలు ఎన్నో ఎన్నో సందర్భాల్లో అతను దూషించడం జరిగింది. దానికి మేము గతంలో బహిష్కరించడానికి మేము ఇట్లాంటి వాదనలకు బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పి మేము ర్యాలీలు, నిరాహార దీక్షలు కూడా చేయడం జరిగింది. ఈ సంవత్సరం అనుకోకుండా ఈరోజు ఆ బైరి నరేష్ అన్నటువంటి ఒక వ్యక్తి ఇక్కడ నాస్తికులు ఎవరున్నారో తెలియదు, వాళ్ళని తీసుకొచ్చుకొని ఇక్కడ మీటింగ్ పెడదామని చెప్పి ఒక చిన్న ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. అదే అతని యొక్క లక్ష్యం ఏంటంటే హిందూ దేవతలను దూషించడం, ఇదే అతని యొక్క లక్ష్యం. కాబట్టి అటువంటి ఆ యొక్క ప్రసంగాలు ఇక్కడ ఇద్దామని చెప్పి వచ్చినటువంటి వ్యక్తిని మా స్వాములు చూసి గుర్తించిపోయి అతన్ని బహిరంగ క్షమాపణ కోరాలని చెప్పేసి అడగగా అతను అందరికీ బహిరంగ క్షమాపణ చెప్పాడు. కానీ అతను వెళ్ళిపోయే సందర్భంలో మిగతా స్వాములందరూ వచ్చి కూడా అసలు ఎందుకు హిందూ దేవతల్ని ఇలా కించపరచడానికి ఆస్కారం ఏంటిది, అసలు నీ ఉద్దేశం ఏంటనే ఉద్దేశంతో మాట్లాడాలని వస్తే అతని యొక్క డ్రైవరు విచక్షణారహితంగా ఆ బండిని, కారుని ముందుకు తోలుకొని వెళ్ళడం జరిగింది. అందులో ఒక స్వామి కాలు మించి కూడా వెళ్ళడం జరిగింది. ఇంకా చాలామంది అనేకమైనటువంటి కింద పడి కాళ్ళు విరిగేటువంటి సందర్భం అది. అంత ఫాస్ట్గా వెళ్ళిపోవడం జరిగింది. ఆ బైరి నరేష్ అటువంటి వ్యక్తి కాక అందులో ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఎంతటి అంటే ఆ ఒక స్వాములు మరి మాల మీద ఉన్నారు అనేటువంటి ఇది లేకుండా వాళ్ళందరి మీద మించి విచక్షణ రహితంగా బండి తీసుకుపోవడం జరిగింది. కాబట్టి దయచేసి ఎవరైతే ఆ నరేష్ని ఇక్కడ తీసుకొచ్చారో వాళ్ళు కానీ బాధ్యత వహించి ఆ యొక్క డ్రైవర్ని వాళ్ళని తీసుకొచ్చి వెంటనే సరెండర్ చేయాలి పోలీస్ స్టేషన్లో. లేదంటే మాత్రం మా స్వాములు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఉపేక్షించేది లేదుగా. హిందూ దేవతలందరినీ కూడా దూషించేటువంటి వాళ్ళకి మాత్రం తీవ్ర స్థాయిలో ఉంటాయని చెప్పేసి చెప్తున్నాం.